సంగెం మండలం రామచంద్రాపురం గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం పండుగ వాతావరణాన్ని తలపించేలా ఘనంగా జరిగింది. స్థానిక ఎన్నికల్లో విజయం సాధించిన నూతన సర్పంచ్ పులి రమేష్ మరియు వార్డు సభ్యుల చేత మండల అభివృద్ధి అధికారి ఎంపీడీఓ రవీందర్ పదవీ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు, అభిమానులు నూతన సర్పంచ్ పులి రమేష్ను పూలమాలలు, శాల్వాతో ఘనంగా సన్మానించారు. గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని సర్పంచ్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి, సిబ్బంది, మాజీ సర్పంచ్ బొంపల్లి దిలీప్రావు, జయశ్రీ, జక్కా మల్లయ్య, కళింగరావు, సారయ్య, మాజీ ఎంపీటీసీలు బాబు, చిదిరాల రాజు, రజిత, గ్రామ నాయకులు దోపతి సమ్మయ్య, మారబోయిన మల్లయ్య, పొగాకుల శ్రీను మరియు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.